డిసెంబర్ 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు హర్యానా రాష్ట్రంలోని భివానీ జిల్లాలో జరగబోయే 68వ స్కూల్ గేమ్ ఫెడరేషన్ అండర్-19 జాతీయ స్థాయి కబడ్డీ పోటీలకు నల్గొండ ఛత్రపతి శివాజీ కబడ్డీ క్లబ్కు చెందిన చింతల హనుమాన్ సెలెక్ట్ కావడం జరిగిందని క్లబ్ వ్యవస్థాపకులు, ఉమ్మడి నల్గొండ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కోశాధికారి బొమ్మపాల గిరిబాబు తెలిపారు.
డిసెంబర్ 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు హర్యానా రాష్ట్రంలోని భివానీ జిల్లాలో జరగబోయే 68వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్-19 జాతీయ స్థాయి కబడ్డీ పోటీలకు నల్గొండ ఛత్రపతి శివాజీ కబడ్డీ క్లబ్కు చెందిన చింతల హనుమాన్ సెలెక్ట్ కావడం జరిగిందని క్లబ్ వ్యవస్థాపకులు, ఉమ్మడి నల్గొండ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ కోశాధికారి బొమ్మపాల గిరిబాబు తెలిపారు. నవంబర్ నెలలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని రాచమల్ల పట్టణంలో జరిగిన రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్ ఫెడరేషన్ కబడ్డీ క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభను కనబరచడం ద్వారా జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక అయ్యాడని తెలియజేస్తూ, చింతల హనుమాన్ 2023 సంవత్సరంలో సబ్ జూనియర్ జాతీయ స్థాయి కబడ్డీ పోటీలలో కూడా పాల్గొన్నాడని, ప్రస్తుతం హాలియా పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సిఈసి రెండవ సంవత్సరం చదువుతున్నాడని, సీనియర్ కబడ్డీ క్రీడాకారుడు పల్లెబోయిన సత్యనారాయణ సహకారంతో 2019 సంవత్సరంలో ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్లో చేరి కబడ్డీ క్రీడలో నిరంతరం తర్ఫీదు పొంది పలు జిల్లాల్లో, రాష్ట్రాల్లో నిర్వహించిన వివిధ పోటీల్లో పాల్గొని ప్రతిభ కలిగిన క్రీడాకారుడిగా గుర్తింపు సాధించాడని తెలియజేశారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ ఫౌండేషన్ పక్షాన telangana స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ కార్యదర్శి కుంభం రామ్రెడ్డికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు.